హాయ్ పిల్లలు, కిడ్జీలోకి స్వాగతం. ఈరోజు వీడియోలో తెలుగు వర్ణమాల గురించి తెలుసుకుందాం. ఓకేనా? Let's start the video. ఆ అమ్మ. ఏంటి పిల్లలు ఇది? ఆ అమ్మ. ఆ ఆ ఆవు. ఏంటిది? ఆ ఆవు. ఈ ఈ ఇల్లు. ఏంటిది? ఈ ఇల్లు. ఈ ఈ ఈక. ఏంటి పిల్లలు ఇది? ఈ ఈక. ఉ ఉ ఉడత. ఏంటిది? ఉ ఉడత. ఊ ఊ ఉయ్యాల. ఏంటి పిల్లలు ఇది? ఊ ఉయ్యాల. రు రు ఋషి. రు రు ఖాళీ అన్ రూతో ఏ పదాలు ఏర్పడవు. ఏ ఎలుక. ఏంటిది? ఏ ఎలుక. ఏ ఏ ఏనుగు. ఏంటిది? ఏ ఏ ఏనుగు. ఏంటి పిల్లలు ఇది? ఏనుగు. I I ఐదు. ఏంటిది? ఐ ఐదు. ఓ ఒంటె. ఏంటిది? ఓ ఒంటె. ఓ ఓడ. ఏంటి పిల్లలు ఇది? ఓ ఓడ. ఔ ఔషధం. ఔ ఔషధం. అం అందెలు. ఆహ అంతఃపురం. ఇప్పటి వరకు మనము అచ్చుల గురించి తెలుసుకున్నాం. అచ్చులు ఆ నుండి అం వరకు ఉంటాయి. ఇప్పుడు హల్లులు చూద్దాం. హల్లులు కా నుండి బండిర వరకు ఉంటాయి. క కలము. ఏంటి పిల్లలు ఇది? క కలము. ఖ ఖడ్గము. ఏంటిది? ఖ ఖడ్గము. గ గ గద. ఏంటి పిల్లలు ఇది? గ గద. ఘ ఘ ఘంట. ఏంటిది? ఘ ఘంట. ఇని ఇని నుండి ఎలాంటి పదాలు ఏర్పడవు. చ చ చక్రము. ఏంటి పిల్లలు ఇది? చ చక్రము. ఛ ఛ ఛత్రము. ఏంటిది? ఛ ఛత్రము. జ జ జడ. ఏంటి పిల్లలు ఇది? జ జడ. ఝ ఝ జెండా.
ఇని. ట ట టపకాయ. ఏంటి పిల్లలు ఇది? ట టపకాయ. ఠ ఠ కంఠం. ఠ కంఠం. డ డ డంక. డ డంక. ఢ ఢ డమరు. ఏంటిది? ఢ డమరు. ణ ణ వీణ. ణ వీణ. ఏంటిది? వీణ. త త తలుపు. ఏంటి పిల్లలు ఇది? త తలుపు. త త రథం. థ థ థ రథం. ఏంటి పిల్లలు ఇది? థ రథం. The the దండ. ఏంటిది? ద దండ. ధ ధ ధనస్సు. న న నగ. న నగ. ప పలక. ఏంటిది? ప పలక. ఫ ఫలము. బా బండి. ఏంటి పిల్లలు ఇది? బా బండి. భ భజన. ఏంటిది? భజన. య య యజ్ఞం. ఏంటి పిల్లలు ఇది? యా యజ్ఞం. ర ర రవి. ఏంటిది? ర రవి. ల ల లత. ఏంటిది? ల లత. వ వా వంకాయ. ఏంటిది? వా వంకాయ. ష ష శంఖం. ఏంటి పిల్లలు ఇది? ష శంఖం. ష ష షడ్భుజము. ఏంటి పిల్లలు ఇది? ష షడ్భుజము. స స సర్పము. హ హ హంస. ళ ళ తాళం. ఏంటిది? ళ తాళం. క్ష క్ష క్షత్రియుడు. ఏంటి పిల్లలు ఇది? క్ష క్షత్రియుడు. బండీరా. రా రంపం. ఈరోజు వీడియోలో అయితే వర్ణమాల వాటి పదాలు కూడా తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.